Praise the Lord. ఈరోజు మనం స్తుతి గురించి తెలుసుకొని పోతున్నాం. దయచేసి అందరం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, గొప్ప దేవ, జీవాధిపతి, స్తోత్రార్హుడ, పూజ్యార్హుడ, ఈరోజు నా స్తుతిలో ఉన్న శక్తిని మేము గ్రహించడానికి నీ యొక్క ధర్మశాస్త్రం నందు మేము ఆత్మీయ సంగతులను తెలుసుకునేటప్పుడు మా ఆత్మీయ మనోనేత్రాలను తెరిచి నడిపించండి. మా యొక్క చెవులతో వింటే మాకు అర్థం కాకపోవచ్చు. దయచేసి మీరు మా ఆత్మీయ మనోనేత్రాలను తెరవండి, ఆత్మీయ చెవులను తెరవమని యేసునామంలో ప్రార్థించడి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. ఈ రోజుల్లో చాలామంది కూడా స్తుతించడంలో తగ్గిపోతున్నారు. ఎందుకు? మనం ఒకప్పుడు బహుగా స్తుతించిన వారమే, కానీ ఇప్పుడు ఎందుకు స్తుతించలేకపోతున్నాం? ఎందుకు స్తుతించడం లేదు? ఒకసారి మనల్ని పరీక్షించుకుందాం. ఒకప్పుడు మనం మనకెదురైన ప్రతి పరిస్థితిని బట్టి మనం దేవుని స్తుతించాము. మనకెదురైన శోధనలో స్తుతించాము, మనకెదురైన అపజయాల్లో స్తుతించాము, మనకెదురైన ఓటమిలో స్తుతించాము. కానీ మరి ఇప్పుడు ఎందుకు మనం స్తుతించడం లేదు? ఎందుకంటే మన జీవితంలో అన్ని సమస్యలు ఉన్నాయని స్తుతించడం లేదా? స్తుతిస్తే అవన్నీ పారిపోతాయి. మరి మనం ఎందుకు స్తుతించలేకపోతున్నామంటే మనకున్న సమస్యలను బట్టి అని అందరూ చెప్తారు. అవన్నీ మన జీవితంలో నుండి తొలగిపోవాలి అంటే స్తుతించాలి. మనం మన పరిస్థితుల్లో మనం స్తుతించగలగాలి. మన ఏ స్థితిలోనా ఆ స్థితిలో మనం స్తుతించుట ఎరిగి ఉండాలి. మనం స్తుతించలేకపోతున్నాము, మన సమస్యల్లో మన పరిస్థితుల వైపు చూస్తూ ఉన్నట్లయితే మనం స్తుతించలేము. మనకున్న ఈ సిచ్యువేషన్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో నుండే మనం ఏ విధంగా స్తుతించాలో ఈ రోజున తెలుసుకుందాం. ఇప్పుడు ఎదుర్కొంటున్న సిచ్యువేషన్స్ కావచ్చు, పరిస్థితులు కావచ్చు, శ్రమలు కావచ్చు, శోధనలు, ఇబ్బందులు, ఇరుకులు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఏవైనా సరే, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో నుండి మనం ఏ విధంగా స్తుతించటంలో ఎదగాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మెసేజ్ విన్న తర్వాత తప్పకుండా మీరు మార్చబడాలి. తప్పకుండా ఒక డెసిషన్ తీసుకోవాలి. ఉన్న స్థితిలోనే ఉంటే సరిపోదు. ఈ వర్తమానం విని విడిచిపెడితే సరిపోదు. ఉన్న స్థితి నుండి ఉన్నత స్థాయికి, విశ్వాసం నుండి అధిక విశ్వాసంలోనికి, మహిమ నుండి అధిక మహిమలోనికి ఎదగాలి అంటే మనం వర్తమానం విని విడిచిపెట్టకూడదు. అది ఏ వర్తమానం అన్నా సరే మనం మార్పు చెందాలి. విన్నదాన్ని మనం రాసుకోవాలి. 80% మనం మర్చిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం రాసుకున్నామనుకో మర్చిపోలేము. దయచేసి అందరం ఆశతో ఉందాం, ఎక్స్పెక్టేషన్తో ఉందాం. మరి బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనం ఏమని సెలవిస్తుందంటే, నా ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది.
ఈ రోజున మనం మనకున్న పరిస్థితుల్లో ఏ విధంగా ఉంటున్నాము అంటే, ఎందుకు స్తుతించలేకపోతున్నాము అంటే, మన యొక్క ఆలోచన అనేది సరిగ్గా పనిచేయట్లేదు. మెయిన్ అదే రీజన్. మన యొక్క ఆలోచన అనేది సరిగ్గా పనిచేయట్లేదు. ఒక మనిషి ఆలోచించే విధానము ఆ మనిషి ఏమై ఉన్నాడో అనే దానిని తెలియజేస్తుంది. అర్థమైందా? ఒకసారి చెప్తాను వినండి. ఒక మనిషి ఆలోచించే విధానమే ఆ మనిషి ఏమై ఉన్నాడో తెలియజేస్తుందంట. ఒక వ్యక్తి మన దగ్గరకు వచ్చి ఒక ఆలోచన అడిగాడు అనుకోండి, మనం మంచి ఆలోచన ఇచ్చినప్పుడు మనల్ని మంచి వ్యక్తి అంటాడు, చెడ్డ ఆలోచన ఇస్తే చెడ్డ వ్యక్తి అంటాడు. సో మనం ఇచ్చే ఆలోచనను బట్టి ఆ వ్యక్తి మనమేంటో, ఆ వ్యక్తికి మనమేంటో తెలియజేయబడుతుంది. సో అలాగే ఒక వ్యక్తి ఆలోచించే విధానం అనేది ఆ మనిషి ఏమై ఉన్నాడో అనే దానిని సూచిస్తుంది. సో అందుకే మనం మంచిగా ఆలోచించాలి. ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే మనం చక్కగా ఆలోచించడం నేర్చుకున్నాం అనుకోండి. మరి చక్కగా ఆలోచించాలంటే ఏం చేయాలి? దేవుని దగ్గరికి రావాలి. దేవుడే మనకు ఆలోచన ఇస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానమునకు మూలము. ఆ యొక్క జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. దేవుని దగ్గర నుండి మనం ఆలోచనలు తీసుకోవాలి అంటే మనం ఏం చేయాలి? ఆయన యొద్ద విచారణ చేయాలి. ఎలా? దావీదు వలె విచారణ చేయాలి. ప్రతి పనిలో, ప్రతి సమస్యలో, ప్రతి శోధనలో ఆయన యొద్దకు రాగలగాలి మనం. మన యొక్క ఆలోచనలు అనేక రకాలుగా వస్తూ ఉంటాయి. మనం క్రీస్తు యేసు లాంటి మనసు మనం కలిగి ఉంటే క్రీస్తు వలె మనం ఆలోచించగలుగుతాం, క్రీస్తు వలె ప్రవర్తించగలుగుతాం, క్రీస్తు వలె మాట్లాడగలుగుతాం, క్రీస్తు వలె ప్రార్థించగలుగుతాం, క్రీస్తు వలె స్తుతించగలుగుతాం. ఈ రోజున మన మెయిన్ థీమ్ ఏంటంటే స్తుతి. మనం ఎప్పుడైతే క్రీస్తు యేసు లాంటి మనసు కలిగి జీవిస్తామో మన పరిస్థితుల వైపు చూసి ఇప్పుడున్నటువంటి ఆలోచనలు ఉండవు. మన మనసుతో మనం ఉంటే మన ఆలోచనలు ఏ విధంగానే ఉంటాయి. క్రీస్తు యేసు లాంటి మనసు నాకు కావాలి యేసయ్యా అని ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో అలాంటి మనసు మనం కలిగి ఉన్నప్పుడు మన ఆలోచన విధానం మారుతుంది. మనం మన పరిస్థితులను చూసే విధానం మారుతుంది. అందుకే ప్రతిరోజు అడగండి, యేసయ్యా నీకు లాంటి మనసు నాకు కూడా ఇవ్వు అని ప్రతిరోజు అడగండి. అప్పుడు మనం దేవునికిలాగా ప్రార్థించగలుగుతాం, దేవునికిలాగా ఆలోచించగలుగుతాం, దేవునికిలాగా ప్రవర్తించగలుగుతాం. క్రీస్తు యేసు లాంటి మనస్సు మనం మన జీవితంలో ఎప్పుడైతే కలిగి ఉంటామో ప్రతి సమస్యను కూడా మనం ఈజీగా కొంచెం ఎదుర్కోగలుగుతాము. దేవుడు మనకు సహాయం చేస్తాడు కాబట్టి. మరి యేసయ్య అయితే తుఫాను చూసినప్పుడు నిమ్మలం కమ్మని ఆజ్ఞాపించాడు. మరి మనకు కూడా యేసయ్య లాంటి మనసు ఉందనుకో, మనం ఏం చేస్తాం? మన సమస్యను చూసి, మన సమస్య వైపు చూసి మనం కూడా ఆజ్ఞాపించగలుగుతాం. ఇప్పుడైతే మన సమస్యలకు అవి లొంగిపోవు, ఎందుకంటే మనం దేవునికి దగ్గరగా లేము, దేవుని స్తుతించట్లేదు కాబట్టి.
ఎందుకు స్తుతించాలి అంటే మెయిన్ రీజన్ ఇదే, ఆయన స్తోత్రార్హుడు, ఆయన మనకు ఆలోచనకర్త అయి ఉన్నాడు, ఆయన మనకు బలమై ఉన్నాడు, ఆయన మనకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు. కీర్తనల గ్రంథం 18వ అధ్యాయం 46వ వచనం ఏమని సెలవిస్తుందంటే, యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు అని దావీదు భక్తుడు సెలవిస్తున్నారు. చూసారా, ఆయన మనకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు. దావీదు భక్తుడు ఒక గుహలో ఉండి ఈ మాట చెప్పి ఉండవచ్చు, ఎందుకంటే గుహ ఒక ఆశ్రయదుర్గములాగా ఉంటుంది కాబట్టి. అంటే ఆయన ఆ గుహలోనికి ఎందుకు వెళ్ళాడు? కొన్ని సిచ్యువేషన్స్ని బట్టి, కొంతమంది శత్రువులు తరిమారు కాబట్టి అటువంటి సిచ్యువేషన్స్కి వెళ్ళాడు. మనం ఎదుర్కొంటున్న ఈ శోధనలు కూడా మనల్ని అలాంటి ఆశ్రయ దుర్గము అంటే ఆ కొండ గుహ లాంటి పరిస్థితులకి నడిపించవచ్చు. ఒక మంచి బంగ్లాలో ఉండి కొండ గుహల్లో ఉండడం కష్టమే, కానీ ఆ కొండ గుహల్లో ఉండి దావీదు ఏ విధంగానైతే నా ఆశ్రయదుర్గమైన దేవుడి స్తోత్రార్హుడు అని అంటున్నాడో, మనం కూడా మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం నా ఆశ్రయదుర్గమైన దేవా, నా ఆలోచనకర్తవైన దేవా, నిరంతరము నువ్వు పూజ్యార్హుడవయ్యా, నిరంతరము నువ్వు స్తోత్రార్హుడవయ్యా అని మనం చెప్పగలగాలి. ప్రార్థించొద్దు, మనకున్న సమస్యలను బట్టి మనం ప్రార్థించొద్దు. ప్రజెంట్ మనం ఏం చేయాలంటే ఎక్కువగా స్తుతించాలి. స్తుతించిన తర్వాత దేవుని మనం అడగాలి. ఎప్పుడైనా చూడండి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, చాలా ముద్దుగా ఉన్నావు అని అంటే ఏ పిల్లలైనా ఎవరైనా సరే ఉప్పొంగిపోతారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం కూడా దేవుణ్ణి అలా అన్నప్పుడు దేవుడు చాలా సంతోషపడతాడు. మనం దేవుణ్ణి సంతోషపెట్టడం ఎంత గొప్ప భాగ్యము చెప్పండి. మరి దేవుణ్ణి సంతోషపెట్టాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. దేవుణ్ణి సంతోషపెట్టే ఇది ఒక ఆయుధము, దేవుణ్ణి సంతోషపెట్టే ఇది ఒక మార్గము. ఇంత మంచి అవకాశం దేవుడిచ్చినప్పుడు మనం ఈ యొక్క అవకాశాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోలేకపోతున్నాము. మనకు ఎదురవుతున్న ప్రతి పరిస్థితుల్లో కూడా మనం దేవుని స్తుతించినప్పుడు, ఆహా, నా బిడ్డ ఇలాంటి పరిస్థితుల్లో కూడా నన్ను స్తుతిస్తుంది, నేను ఎలాగుండాలి ఈమెకి నేను హెల్ప్ చేయకుండా, నేను ఎలా ఉండగలను, ఇలాంటి పరిస్థితుల్లో నా బిడ్డ నన్ను స్తుతిస్తూ ఉంటే నేను ఎలా ఉండగలను ఆమెకు సహాయం చేయకుండా అని దేవుడు అనుకుంటాడు. నాకు అది కావాలేసే, ఇది కావాలేసే అనడం కాదు. దేవా, నీవు నాకు హెల్ప్ చేసినా హెల్ప్ చేయకపోయినా నీవు నిరంతరం స్తోత్రార్హుడవయ్యా. నీవు నిరీక్షణతో ఉండాలి. మనం ఎప్పుడైనా సరే నిరీక్షణతో ఉండాలి. దేవుడు ఇప్పుడు కాకపోయినా ఒక కొద్ది రోజుల తర్వాత అయినా, after some time, after some days, after some months, few months తప్పకుండా దేవుడు సహాయం చేస్తారు. కాబట్టి మనం ఎదుర్కొంటున్న పరిస్థితులు మన కలకాలం కాదు. మనం ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితుల్లో ఆశ్రయదుర్గమైన దేవా నీకు స్తోత్రం అని మనం చెప్పగలిగే స్థితికి మనం ఎదగగలగాలి.
అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడే మనం స్థిరంగా ఉండగలుగుతాం. దేవుని ప్రార్థించిన వారు సనగవచ్చేమో కానీ స్తుతించిన వారు ఎన్నటికీ కూడా సనగరు. ఎందుకంటే ఆయన మనసేంటో వీళ్ళకి తెలిసిపోతుంది, ఆయన ఎలాంటి వాడో వీళ్ళకి తెలిసిపోతుంది. నువ్వు తప్పకుండా నిరీక్షణతో ఉన్నట్లయితే దేవుడు నీకు తప్పకుండా సాయం చేస్తాడు. మనం దేవుడు ఎలాంటి వాడో తెలుసుకున్నప్పుడు దేవుని పైన మనం సనగలేము. ప్రార్థించిన వారు ఎంత ప్రార్థించినా వారికి జవాబు సరిగ్గా రాలేదని, వారు కోరుకున్నది రాలేదని సనగవచ్చు. కానీ స్తుతించిన వారు ఎన్నడూ కూడా దేవుని పైన సనగినట్టు లేదు. సో అందుకే మనం ఎక్కువగా స్తుతించడం నేర్చుకోవాలి. మనం స్తుతించడం ద్వారా మనం దేవునికి సమీపంగా అవుతాము, దేవునితో సంబంధాన్ని మనం పెంచుకుంటాము, దేవుని హార్ట్ బీట్ని అర్థం చేసుకుంటాము, దేవునితో అన్యోన్యత మనం కలిగి జీవించగలుగుతాము. ఎడతెగని ప్రార్థన మనం చేయడానికి స్తుతి అనేది చాలా సహాయపడుతుంది. ప్రార్థన ఎక్కువసేపు చేస్తే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, ఈరోజు నేను ఎక్కువగా దేవునితో గడిపాను అని. మరి కొంతమంది అయితే ఎక్కువసేపు ప్రార్థించలేకపోతారు, ఏమని ప్రార్థించాలి, ఎలా చేయాలో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటారు. సో ఎక్కువగా ప్రార్థించాలని ఆశ కలిగిన వారు ఏం చేయాలంటే, ప్రార్థన ఎక్కువగా చేయాలి అంటే ఆయనను స్తుతించాలి. ఆయనను స్తుతించడం ద్వారా ఆయన ఏమై ఉన్నాడో మనకు అర్థమవుతుంది. అప్పుడు దేవా, నువ్వు అనారోగ్య సమస్యలతో మీరు అనారోగ్య సమస్యలతో ఉన్నారనుకోండి, వాక్యం ఎత్తిపెట్టి నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే అని సెలవిచ్చావు కదా ప్రభువా, నీకు స్తోత్రం. యెహోవా రాఫా నీకు స్తోత్రం. నీవు నా జీవితంలో తప్పకుండా స్వస్థతను అనుగ్రహిస్తావని నేను నమ్ముతూ ఉన్నాను అని ప్రార్థన చేయాలి. ఆ విధంగా స్తుతించి తర్వాత ప్రార్థన చేయాలి. దేవా, నాకు ఇక్కడ అనారోగ్య సమస్య ఉంది, నీవు యెహోవా రాఫావి కదా, నాకు సహాయం చేయండి అని మనం స్తుతించి తర్వాత ప్రార్థించామనుకోండి, తప్పకుండా జవాబును మనం తప్పకుండా ప్రతి ప్రార్థనకి పొందుకోగలుగుతాము. మరి మనం ఈ విధమైనటువంటి ఆలోచన కలిగి ఉందామా? ఇలాంటి మనసు మనం కలిగి ఉందామా? ఈ విధంగా స్తుతించే మనసును, ఈ విధంగా స్తుతించే ఆలోచనను మనం కలిగి ఉన్నప్పుడు ఎడతెగని ప్రార్థన విజయాన్ని, ఎడతెగని ప్రార్థన చేయగలుగుతాం. ప్రార్థన మనకి విజయాన్ని తీసుకొస్తుంది. సో దేవునితో ఎక్కువగా అన్యోన్యత కలిగి జీవిద్దాం, ఇలాంటి మనసు కలిగి ఉందాం, ఇలాంటి ఆలోచన కలిగి ఉందాం. ఇలాంటి మనసును మనం ధరించుకొని ఉన్నప్పుడు మనం దేవుని ఎక్కువగా సంతోషపెట్టే వారంగా అవుతాము. మనం ఎక్కువగా స్తుతించినప్పుడు ఎక్కువ ఆశీర్వాదాలు మనం పొందుకోవచ్చు. మరి ఎక్కువ ఆశీర్వాదాలు మీ జీవితంలో మీరు పొందుకోవాలని ప్రతి ఒక్కరు ఆశపడతారు కదా. మరి ఎక్కువగా స్తుతించడం నేర్చుకోండి. మీ జీవితం ఏమైతే వెదజల్లుతుందో అనేది మీ హృదయం స్వీకరించే దానిపైన ఆధారపడి ఉంటుంది. అర్థమైందా అండి?
మన జీవితం ఏం వెదజల్లుతుంది అనేది మన హృదయం స్వీకరించే దానిపైన ఆధారపడి ఉంటుంది. మన హృదయంలో ఎక్కువగా దేవుని వాక్యాన్ని మనం స్వీకరించి మన హృదయం అనే పలక మీద రాసి పెట్టుకున్నాం అనుకోండి, మన యొక్క హృదయం అంతా కూడా దేవుని వాక్యంతో, దేవుని మాటలతో, దేవుని స్తుతితో నింపుకున్నాం అనుకోండి, మన యొక్క ఆత్మ వర్ధిల్లుతుంది. మనం శారీరకంగా వర్ధిల్లుతాము, ఆత్మీయంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా అన్ని విషయాల్లో మనం వర్ధిల్లగలుగుతాము. బైబిల్ వాక్యం ఏమని సెలవిస్తుందంటే సామెతలు 4:23లో మీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరుతాయి. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకొని మన బైబిల్ వాక్యం సెలవిస్తుంది. మన యొక్క హృదయం అంతా కూడా స్తుతి ఉంటే మనం రోజంతా కూడా దేవునితోనే ఉన్నట్టు ఉంటుంది. ఎందుకంటే మన హృదయంలో స్తుతి ఉంటే మనం మాట్లాడకుండా ఉండగలుగుతామా? ఆడవారైతే ఎక్కువగా రోజంతా మాట్లాడుతూనే ఉంటారు, లొడ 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 మాట్లాడుతూనే ఉంటారు. అందులో ఎన్ని మాటలు మనం స్తుతి మాటలు పలుకుతున్నాం, ఎన్ని మాటలు వ్యర్థమైనవి మాట్లాడుతున్నాం, ఒకసారి పరీక్షించుకుందాం. దేవుడు మనకి మంచి అవకాశాన్ని ఇచ్చాడు. దేవుడు స్త్రీలకి పురుషుల కంటే కూడా మంచి అవకాశాన్ని ఇచ్చాడు. మనం ఎక్కువగా మాట్లాడతాం రోజంతటిలో, ఎక్కువగా ఎక్కువగా వాగుతూ ఉంటాం కదా. ఆ యొక్క మాటల్లో ఎంత స్తుతి ఉంది, ఎంత దేవునికి ఇష్టంగా మాట్లాడుతున్నాము అనేది ఒకసారి ఈ రోజున మనం పరీక్షించుకుందాం, పరిశీలించుకుందాం. దేవుడు మంచి అవకాశాన్ని ఇచ్చాడు మనకి, ఎందుకు మనం వ్యర్థంగా పోగొట్టుకోవడం? ఎవరైనా ఏదైనా గిఫ్ట్ ఇస్తే నాకు వద్దు పో అంటామా? ఆ గిఫ్ట్లో ఏముందో మనం చూడాలనుకుంటాం కదా. ఆ గిఫ్ట్ని మనం తీసుకొని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాము. మరి దేవుడు మనకి ఈ గిఫ్ట్ని ఇచ్చాడు. ఇది ఒక వరం మనకి. దేవుని స్తుతించడం ఒక వరం, ఒక ధన్యత. ఈ యొక్క వరం ద్వారా గొప్ప సర్వాధికారి అయిన సృష్టికర్తను మనం సంతోషింపచేయవచ్చు. మరి ఈ వరాన్ని అందరం అనుభవిద్దామా? ఈ వరం ద్వారా మనం మన సృష్టికర్తని సంతోషపెడదామా? ఈ వరాన్ని అందరం స్వీకరిద్దామా? ఈ రోజు నుండి మనం తీర్మానం తీసుకుందాం. దేవా, నేను ఎక్కువగా స్తుతిస్తాను, నేను స్తోత్రార్హుడవయ్యా. నాకు ఏ సమస్య వచ్చినా సరే, నువ్వు నా సమస్యలో నన్ను విడిపింపకపోయినా సరే, ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా విడిపిస్తావు. నేను నీకు విధేయత చూపుతానయ్యా, నువ్వు స్తోత్రార్హుడవయ్యా అని చెప్తాం. స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, గొప్ప దేవ, జీవాధిపతి, ఈరోజు మా అందరితో మాట్లాడినందుకు వందనాలు. నీవిచ్చిన గొప్ప వరమును మేము సద్వినియోగం చేసుకొంచు గొప్ప సృష్టికర్తవైన నిన్ను మేము సేవిస్తూ నిన్ను ఆనందపరిచే భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, దేవా, ప్రతి ఒక్కరి జీవితంలో కార్యము క్రియ మీరు జరిగించమని వందనాలు చెల్లించుకుంటే ఈ నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్. Thank you all. Praise the Lord.